డాడీ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఆఫీస్ పోతుండు.
హలో హాయ్ అండి, welcome back to our channel A M B Telugu vlogs. నేనైతే ఆఫీస్ వర్క్ మీద విజయవాడ వెళ్తున్నాను. ఒక వన్ వీక్ వన్ వీక్ వరకు ఇంక ఇంటికి రాను. మా వాళ్ళు ఇద్దరే ఉండరు ఇంట్లో. ఏమా ఉంటారా?
వన్ వీక్ ఏం కాదు, టెన్ డేస్, వన్ వీక్ అని చెప్తున్నాం.
వన్ వీక్ వెళ్ళను, వన్ వీక్తో అయిపోతుంది.
ఈ రోజు బుధవారం, బుధవారం నుంచి మళ్ళీ వచ్చే శుక్రవారం.
రావడానికి పోవడానికి కూడా కౌంట్ చేసుకుంటే ఎట్లా? ఓకే ఉంటారుగా ఇద్దరు.
మాకేం భయం?
బాబు పైకి లే. మా వాడు ఇంకా నేను ఎప్పుడు పోతానా అని ఈరోజు ముందే లేచి కూర్చున్నాడు. రోజు ఎనిమిది వరకు లేడు.
బాయ్.
డాడీ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఆఫీస్కి వెళ్తుండు.
ఇక్కడ చూసి చెప్పు.
ఆఫీస్కి వెళ్తుండు.
ఇంటి దగ్గర నుంచి అయితే ఆఫీస్కి వచ్చేసాను. ఆఫీస్ మాకు కార్ ప్రొవైడ్ చేసింది విజయవాడ వెళ్ళడానికి. సో లగేజ్ అంతా కార్లో ప్యాక్ చేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా కృష్ణ విజయవాడకి అయితే స్టార్ట్ అయిపోయినాం. మార్నింగ్ ఏడుకి స్టార్ట్ అయిదామన్నారు. అకౌంటెంట్ సార్ ఏదో వర్క్ ఉంది అని చెప్పి లేట్ చేసేసారు. మొత్తం ఎనిమిదిన్నరకు బయలుదేరినాం. ఇప్పుడే ఎక్కడి వరకు వచ్చినాం అన్న? నియర్ ఎల్బీ నగర్కి వచ్చేసినాం. ఇంకా ఓఆర్ఆర్ ఎక్కుతున్నాం. మా రథసారథి రామకృష్ణ గారు, నేను మా అకౌంటెంట్ సార్ హాయ్ చెప్పండి. మా అకౌంట్ సార్ ఇప్పుడు దారి మొత్తం ఖర్చులు ఆయనే చూసుకుంటారు. మాకు ఈ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ లో విజయవాడకు రీచ్ అయిపోతామన్న. మా అకౌంటెంట్ పడిపోయాడు అప్పుడే, కార్లో కడుపులో తిప్పుతుందంట గరగర. ఫస్ట్ టోల్ గేట్ దాటుతున్నాం అయ్యా. ఫస్ట్ ఇక్కడ ఉంది. నిద్ర వచ్చేస్తుంది అయ్యా కార్ జర్నీలో.
సూపరా.
రథసారథేమో నడుపుతూనే ఉన్నాడు అలసిపోకుండా, నాకు మాత్రం నిద్ర వస్తూనే ఉంది. కంటిన్యూగా జర్నీ చేస్తున్నాం కదా అనేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా రోడ్ సైడ్కి అయితే ఆపాము కార్ని. ఈ కార్లో ఒక ఫుడ్ ప్యాకెట్ అయితే దొరికింది. సోడా తాగుదామని చూస్తున్నాం కానీ ఇందాక నుంచి ఎక్కడ కనపడట్లేదు. ఉండే దగ్గరేమో ఇక్కడ టేస్ట్ బాగుండదు టేస్ట్ బాగుండదు అని స్కిప్ చేసుకుంటూ వచ్చాడు. లేని దగ్గరేమో కనపడట్లేదు అంటున్నాడు.
ప్యాకెట్
మీరు అప్పుడే తాగేసి పడేసారు కూడా.
ఆయన తాగుతున్నాడు ఇంకా.
అయిపోయింది అయ్యా నిద్ర.
ఇదిగమ్మా.
యాక్చువల్గా మీరు నిద్రపోతున్నారు, వీడియో తీసి రేపు ప్రజెంటేషన్లో ప్లే చేద్దాం అనుకున్నా. ఎవరు? చిల్లకూరు ప్లాజా.
చిలకల్ల ప్లాజా, చిలకల కళ్ళు ప్లాజా.
పోనీయండి, లేదా పోనీయండి పోనీయండి పోనీయండి.
తెలియదు.
జస్ట్ విజయవాడ అయితే ఎంటర్ అయిపోయినాము. వారధి ఫ్లైఓవర్ మీద వస్తున్నాం ఇప్పుడు.
విజయవాడ రాగానే హోటల్కి వచ్చాము. అయ్యా మ్యాంగోస్ చూసారా ఎన్ని ఉన్నాయో. ఇప్పుడే మీల్స్ తిని వెళ్ళాము అన్న. మంచి మీల్స్ పెట్టించావు అన్న. బిర్యానీ తిన్నా కూడా ఇంత సాటిస్ఫాక్షన్ ఉండేవాళ్ళం కాదేమో. చాలా బాగుంది.
జస్ట్ హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. కంపెనీ మేము వచ్చేలోపు రూమ్స్ అన్ని బుక్ చేసి అకామిడేషన్ ప్రొవైడ్ చేసింది. రూమ్స్ ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి.
త్రీ జీరో ఫైవ్ ఏసీ పని చేయట్లేదు లోపల, కానీ విజయవాడలో హెవీ వేడి ఉంది. సో రూమ్ని షిఫ్ట్ చేసేస్తున్నాం ఇప్పుడు. ఫైవ్ వర్క్ అవ్వట్లేదు, సో త్రీ జీరో ఫోర్కి షిఫ్ట్ అయిపోతున్నాం. ఒకసారి ఈ రూమ్ కూడా చూసేద్దాం. ఈయన ఈ రూమ్లోకి షిఫ్ట్ అయినా కూడా ఈయన వర్క్లో అనే ఉన్నాడు. ఏమో ఇంటికా నుంచి వచ్చాడో లేదో వైఫ్తో మాట్లాడుతున్నాడు అప్పుడే. So same T V, A C, bed. ఇటు సైడ్ ఏం కనపడుతుంది సార్ బయటకి? Hero. And out side view ఏదో వర్క్ జరుగుతుంది. చెట్టు మాత్రం భలే కనిపిస్తుంది.
రూమ్ చెక్ ఇన్ అయిపోయాక అలా అలసిపోయి పడుకున్నాము. సో జస్ట్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి కిందికి వచ్చాము నైట్ తిందాం అనేసి. ఇదే మేము ఉండే హోటల్ అయితే. ఆఫీస్ అయితే రూమ్స్ ఇక్కడే బుక్ చేసింది అందరికీ. ఇంకా కొంతమంది ఎంప్లాయీస్ రావాలి.
దిగగానే మెయిన్ రోడ్, దిగగానే మెయిన్ రోడ్. డిన్నర్కి వచ్చామయ్యా. బిస్ బిస్మిల్లా బాత, బిస్మిల్లా బిస్మిల్లా వచ్చేసాం.
ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది, chicken curry and butter naans. So ఇవాళకి డిన్నర్ అయితే ఇదే. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.